హాయ్ అండి అందరికీ, welcome to my channel middle class melodies with me Anu అనమాట. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుందంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి నేను ఈరోజు మీకు కొన్ని సింపుల్ వర్క్స్ నేను చేసినవి చూపించబోతున్నాను. ఇది వచ్చేసి ఫస్ట్ శారీ అనమాట. శారీ చూసేద్దాం. శారీకి వచ్చేసి ఇలా నైన్ ఇంచెస్ బోర్డర్ ఇచ్చారండి. బిగ్ బోర్డర్ కాదు, షార్ట్ బోర్డర్ కాదు, నైన్ ఇంచెస్ ఉంది. శారీ వచ్చేసి ఇది ఇలా సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో వచ్చింది. అలాగే అక్కడక్కడ పింక్ కలర్ని హైలైట్ చేశారనమాట. శారీ అయితే చాలా బాగుందండి. దీని మీద బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ ఇచ్చారు. దాని మీద వర్క్ వేస్తే అంత లుక్ రాదని నేను వీళ్ళని ప్లెయిన్ బ్లౌజులు తెప్పించమన్నాను. అంటే వాళ్ళు మీరే తెప్పించేసేయండి అక్క, మాకు తెలియదు అన్నారు. నేనే ఇంకా తెప్పించేసి వర్క్ కూడా నేనే సెలెక్ట్ చేశాను, వాళ్ళే సెలెక్ట్ చేసుకోలేదు. సింపుల్ డిజైన్స్ అనమాట. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి, కొంచెం బడ్జెట్ పెట్టలేని వాళ్ళకి ఇలాంటి డిజైన్స్ అనేవి మనం సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇదండి దాని మీద బ్లౌజ్ వచ్చేసి. డిజైన్ కూడా నేను ఆ శారీ మీద మధ్య మధ్యలో ఇట్లా మామిడి పిందెల్లా వచ్చింది కదా, అందుకని ఈ డిజైన్ సెలెక్ట్ చేశాను. బ్లూ మీద silver and gold colour opposite colours పడటంతో blouse అయితే హైలైట్గా ఉందండి. సింపుల్ డిజైన్ అయినా కూడా చాలా బాగా కనిపిస్తుంది. హ్యాండ్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్. ఇలా గోల్డ్ కలర్ బుటీస్ వేసాను. బ్యాక్ ఎలా అయితే ఉందో ఫ్రంట్ కూడా సేమ్ అలాగే వచ్చింది. కుందన్స్ అనేవి సిల్వర్ కలర్లో పెట్టానండి, అందుకే బ్లౌజ్ ఇంకా హైలైట్ అయ్యింది. మనం వర్క్ వేయడం ఒక ఎత్తు అయితే దాన్ని హైలైట్ చేయడం ఇంకొక ఎత్తు అండి. ఎంత సింపుల్ డిజైన్ అయినా సరే మనం హైలైట్ చేసే దాని మీదే ఆధారపడి ఉంటుంది అనమాట. ఒక్కసారి మన దగ్గర కస్టమర్ బ్లౌజ్ ఇచ్చారంటే వాళ్ళ నమ్మకాన్ని మనం నిలబెట్టుకోవాలండి. చూసారా, శారీ అండ్ బ్లౌజ్ అనమాట. హ్యాంగింగ్స్ కూడా సింపుల్గా ఇచ్చేసానండి, ఎందుకంటే వాళ్ళు బడ్జెట్లో బడ్జెట్ కాబట్టి, లేకపోతే వర్క్ హ్యాంగింగ్స్ కూడా వేస్తాను. ఇది వచ్చేసి సెకండ్ శారీ అనమాట. దీనికి బిగ్ బోర్డర్ ఇచ్చారు, లెవెన్ ఇంచెస్ దాకా ఉంటుంది బిగ్ బార్డర్. అలాగే ఇది కూడా సేమ్ సిల్వర్ గోల్డ్ లాగా షైన్ అవుతుంది, కానీ బ్లూ కలర్ లీవ్స్ ఫ్లవర్స్ ఇచ్చారనమాట. దీనికి కూడా బ్రోకెట్ బ్లౌజే ఇచ్చారు, అది కాదనేసి దీనికి కూడా ప్లెయిన్ బ్లౌజ్ తెప్పించాను. ఇందాక శారీ ఈ శారీ ఒకే కస్టమర్ది అనమాట. సేమ్ ఈ పింక్ కలర్ బ్లౌజ్ అనేది ప్లెయిన్ బ్లౌజ్ తెప్పించాను. దీనికి కూడా సింపుల్ వర్కేనండి, సేమ్ కాస్ట్ రెండు కూడా. దీనికి శారీలో ఫ్లవర్స్ ఉన్నాయి కాబట్టి ఫ్లవర్ డిజైన్ ఎంచుకున్నాను అనమాట. పింక్ మీద బ్లూ గోల్డ్ సిల్వర్ రావడంతో ఇది కూడా హైలైట్గా ఉంది. దీనికి కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్. బూటీస్ గమనించారా, దానికి కొంచెం బిగ్ సైజులో ఉంటుంది, దీనికి కొంచెం స్మాల్ సైజు సెలెక్ట్ చేశాను అనమాట. దానికి వేరే కుందన్స్ పెట్టాను, దీనికి వేరే కుందన్స్ పెట్టాను. ఏదైనా కానీ ఏ కుందన్స్ అయినా కానివ్వండి, బ్లౌజ్ అనేది కస్టమర్కి నచ్చిందా లేదా ఇది ఒక్కటే మనం చూసుకోవాలి. ఒక్కసారి వచ్చిన కస్టమర్ వెతుక్కుంటూ మన దగ్గరికే వచ్చేలా చేసుకోవాలన్నమాట.
ఈ ఇది రెండో బ్లౌజ్ అనమాట. రెండింటివి సేమ్ కాస్ట్ అండి. కాస్ట్ అంటే ఇప్పుడు కొన్ని కొంతమంది వర్క్స్ చూపిస్తున్నారు కానీ కాస్ట్ చెప్పమంటే చెప్పట్లేదండి. వాళ్ళు ఎందుకు చెప్పరో నాకు అర్థం కాదు. ఏరియాని బట్టి కాస్ట్ అనేవి మారిపోతాయి సహజం, అది నేను కాదంటలేదు. ఇప్పుడు మాది పల్లెటూరు అండి. ఇక్కడ స్టిచ్చింగ్ రేటు టూ హండ్రెడ్ అంటేనే వామ్మో వాయు అంటారు. ఇది వర్క్ స్టిచ్చింగ్ మొత్తం కలిపి సిక్స్ హండ్రెడ్ తీసుకుంటానండి ఒక్కో బ్లౌజ్కి. ఇందాక బ్లౌజ్ సిక్స్ హండ్రెడ్, ఇది సిక్స్ హండ్రెడ్ అనమాట. రెండు ట్వెల్వ్ హండ్రెడ్. ఇక్కడ ఇంతేనండి, మాది పల్లెటూరు కాబట్టి అంతకన్నా ఎక్కువ మనీ అనేది పెట్టలేరనమాట. ఇది వచ్చేసి పొద్దున స్టిచ్చింగ్ చేశానండి, కొంచెం ప్యాచ్ వర్క్ టైపు. మాది పల్లెటూరు అన్నాను కదా, అందుకే ఇలా లేస్లు అవి కనపడతా ఉంటాయి. నెక్ కూడా టూ లైన్స్ లేస్ వేశాను. కొంచెం ప్యాచ్ వర్క్ టైపు బాగానే ఉంటుంది. హ్యాంగింగ్స్ ఇచ్చాను లైట్గా. ఇంకోటి బోట్ నెక్ బ్లౌజ్ స్టిచ్ చేశాను, పోట్లీ బటన్స్ అనమాట. వాళ్ళు నెక్కి వద్దన్నారు, ఓన్లీ హ్యాండ్స్కి పెట్టమన్నారు. బ్యాక్ ఏమో డ్రాప్ షేప్ పెట్టాను. ఆ బ్లౌజ్ కూడా దీని తర్వాత చూపిస్తాను. ఈ నాలుగు బ్లౌజుల్లో వర్క్ బ్లౌజులు కానీ ఇవి కానీ మీకు ఏమైనా నచ్చినట్లయితే ఏ బ్లౌజ్ నచ్చింది, ఏది మీకు అట్రాక్టివ్గా కనపడింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా ట్రై చెప్పండి. ఇది వచ్చేసి పోట్లీ బటన్స్ బ్లౌజ్ అనమాట. ఫ్రంట్ ఏమో ప్రిన్స్ కట్, బ్యాక్ ఏమో డ్రాప్ షేప్. దీనికి ఇంకా హెమ్మింగ్ చేయలేదు, అందుకే మీకు షేప్ అనేది కరెక్ట్గా కనిపించట్లేదు. హ్యాండ్స్ వరకే వీళ్ళు పోట్లీ బటన్స్ పెట్టమన్నారనమాట. మనం స్టిచ్చింగ్ చేసామంటే పర్ఫెక్ట్గా ఉందంటే కనుక ఖచ్చితంగా మన దగ్గరికి వస్తారండి కస్టమరు. ఫినిషింగ్ కూడా నీట్గా ఇచ్చుకోవాలి. చూసారా, ఖర్చు అనేది ఎక్కడా కనపడకుండా బటన్స్ కూడా నీట్గా అందంగా కనపడేటట్టు పెట్టుకోవాలన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే ఇంకా మంచి మంచి వర్క్స్తో మీ ముందుకు రావడానికి ట్రై చేస్తాను. నా ఛానల్ ఇప్పుడే నేను స్టార్ట్ చేశానండి, నన్ను ఆదరిస్తారని తప్పకుండా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. ఇంకా ఏంటంటే ఏదో ఇప్పుడే స్టార్ట్ చేశాను అనేది నాకు కొంచెం వర్క్స్ అన్నా, ఏదైనా స్టిచ్చింగ్ అన్నా, ఏదన్నా పని చేయాలన్నా నాకు కొంచెం ఆ వర్క్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉంటుందండి. అలాగే యూట్యూబ్ మీద కూడా ఇంట్రెస్ట్ మీద ఈ ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీకు డైలీ వ్లాగ్స్, కంప్యూటర్ వర్క్ సంబంధించిన డౌట్స్, ఇంకా ఏమైనా వర్క్ బ్లౌజెస్, ఇంకా patch work, design work, sari tassels, వీటన్నిటికి సంబంధించిన బోల్డ్ అనే వీడియోలు మన ఛానల్లో రాబోతున్నాయి. ఇవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ బ్లౌజులు, నా వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. బాయ్ అండి.